ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదంటున్నటువంటి ks Prasad ముగ్గురు సభ్యుల కోసం అయితే ఖచ్చితంగా వాళ్ళ రిజల్ట్స్ చెప్పాలి. ఒకటి పవన్ కళ్యాణ్, రెండు లోకేష్, మూడు కుప్పం వేదికగా చంద్రబాబు. వాళ్ళు గెలుస్తున్నారు, ఓటమి చెందుతున్నారు.
అంటే
ఖచ్చితంగా మీ మాటని ఓపెన్ మైండెడ్గా చెప్పేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీ మాటలు కొంతమంది విశ్వసించే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళ ముగ్గురు భవితవ్యం ఎలా ఉండబోతోంది? ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది పక్కన పెట్టేసేయండి.
నేను సంక్షేమ ఫలాల పరంగా నేను చేసిన సర్వేలో అందుకున్న వాళ్ళ యొక్క రెసిప్రోకేటివ్ యాటిట్యూడ్ని రీడ్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క పరివర్తన చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు 6,640 ఓట్లతో దగ్గరగా ఓడిపోబోతున్నారు ఖచ్చితంగా.
ఓడిపోబోతున్నారు పిఠాపురం వేదికగా పవన్ కళ్యాణ్.
ఎందుకంటే కొన్ని ఈక్వేషన్స్ నా దగ్గర ఉన్నాయి.
యా,
రెండోది, మంగళగిరిలో నువ్వా నేనన్న దగ్గర 74% పైచిలుక చేనేత కార్మికుల సామాజిక వర్గం ఉంది పద్మశాలిలో.
ఓ అవునండి, అవును.
అండ్ మోర్ ఓవర్ ఇవాళ దాకా తెలుగుదేశం అక్కడ ప్రస్థానం లేదు, ఒకసారి ఎప్పుడో గెలిచింది టోటల్ 42 కంచుకోట.
లేదు, అది యాక్చువల్ కమ్యూనిస్టులు కంచుకోవటం స్టార్టింగ్.
మోర్ ఇవాళ ఆ సామాజిక వర్గ పరిరక్షణ కోసం కమలమ్మ గారు అమ్మాయే అక్కడ నిలబడింది, కోట కమలమ్మ. ఆవిడ నైపుణ్యం, ఆవిడ యొక్క చాతుర్యత, వాళ్ళ అమ్మగారు ఏం చేశారో ఆ నియోజకవర్గానికి వాళ్ళకి తెలుసు. సో ఇక్కడ గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్పెరిమెంట్ మాడ్యూల్లో క్షేత్రస్థాయిలో కులాల ప్రాతిపదిక మీద ఎలక్షన్ అన్న దగ్గర 18% దగ్గర రెడ్డి సామాజిక వర్గం ఉంది అక్కడ. అది కన్సాలిడేట్ అవుతుంది. తెలుగుదేశం అలా కన్సాలిడేట్ అయ్యే ఉదంతం లేదు అక్కడ, ఓటు బ్యాంక్ పర్ఫెక్ట్లో.
ఓకే, అక్కడ కూడా
సో గ్యారంటీగా there is probability. ఎందుకంటే ఆ మెజారిటీ కూడా ఇప్పుడు 8,000 10,000 దాటలేదు, 10,000 దాటిన ఉదంతం లేదు ఆ ట్రాక్ రికార్డ్ చూసుకుంటే.
అవునండి. లోకేష్ అక్కడ కూడా
అంటే ఖచ్చితంగా టఫ్ టైం నడుస్తుంది. It's not any cake walk for him.
tough fight.
కుప్పంకి వస్తే మాత్రం భరత్ చేసిన పని, ఆ నియోజకవర్గ అభివృద్ధి, దాన్ని రెవెన్యూ డివిజన్ చేసిన తర్వాత అక్కడ నీళ్లు తీసుకురావడం కానీ అలాంటివన్నీ చాలా యాడెడ్ ఫ్లేవర్స్ ఉన్నాయి. అది అతిరథ మహారథుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని కాబట్టి కొన్ని క్యారెక్టర్స్ని కొన్ని విధంగా ఎక్స్ప్లోర్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ అరంగేట్రం ఆయన అప్పుడు ఆయన మాట్లాడుతుంది ఏంటంటే ఇది నా last election, do or die for you.
అవునండి,
ఎందుకంటే ఆయన చీఫ్ మినిస్టర్గానే లోపలికి వెళ్తాను అన్నాడు.
అవును, చీఫ్ మినిస్టర్ అయితేనే వెళ్తానన్నాడు అసెంబ్లీలో కూడా.
పైపచ్చి ఆయన రాజకీయ ప్రస్థానం అనేది ఓటమితో స్టార్ట్ అయ్యి ఒక సక్సెస్ చూశారు. సో రాజకీయ ప్రస్థానంలో ఆయనకున్న క్యారెక్టర్ని కొంతమంది పెద్దలు విశ్లేషించిన విధానంలో అయితే ఈ concludes his political era with a failure అన్నది చాలామంది చెప్తుంది. సో దాంతో నేను ఏకీభవిస్తూ ఆయన ఓటమే కంక్లూడ్ అవుతున్నారు.